కర్తయై తాతల నాటి సంస్కృతికి తాబలమై పురుషార్థజీవి అయి మా తెలంగాణ గౌరవం మల్చినవాడు ప్రతాపరెడ్డియే. ఆ చివరి పాదం మా తెలంగాణ గౌరవము మల్చినవాడు అంటే తీర్చి, మలచడం అంటే శిల్పంగా చెక్కడం, మలచడం అంటే. కాబట్టి ఆ విధంగా అంత గౌరవాన్ని తెలంగాణ కలిగించినటువంటి అందించారు. ఇందులో పద్యాలు ఉంటాయి, గేయాలు ఉంటాయి. దుందుబి అంటే డిండి నది అండి. విషయాలను అందులో వారు చొ-, చొప్పించారు గంగాపురం హనుమత్ శర్మ గారు. గంగాపురం హనుమత్ శర్మ గారు, ముకురాల రామారెడ్డి గారు, జడ్చర్లకు ప్రతాపరెడ్డి గారు ఒక చిన్న సభకు వచ్చారని తెలిస్తే ఈ పిల్లలు వీళ్ళిద్దరు కూడా, అంటే వీళ్ళకు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు ఉన్నాయంట. అయితే అప్పటికే ఆనాటి ఏదో మెట్రిక్ లాంటి పరీక్షలో ఏదో పూర్తి చేశారు వీళ్ళు, పదహారు పదిహేడు ఏళ్ళు ఉన్నాయి. ఇద్దరు స్నేహితులు, ఆయనేమో గుండూరు, ఈయనదేమో ముకురాల. ముకురాల రామారెడ్డి మందరామరెడ్డి అసలు ఇంటి పేరు. ప్రతాపరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తాము రాసిన ఇట్లా చూపించి దండం పెట్టారంట, కాళ్ళకు ప్రణామం చేశారు. చేస్తే ప్రతాపరెడ్డి గారి దగ్గర తీసుకొని, మీరు కవులుగా నిలబడే నిలబడతారు, బాగా అధ్యయనం చేయండి, కానీ రాజకీయాల్లోకి రాకండి అన్నట్ట.